ఏదులాపురం మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం నా బాధ్యత. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏదులాపురం అభివృద్ధి నా బాధ్యత అని, ఏదులాపురం మున్సిపాలిటీ పరిధి సుమారుగా 50 వెంచర్ల యందు ఉన్న ప్రధానమైన సమస్యలు రోడ్లు, డ్రైనేజీ, రక్షిత మంచినీటి పథకం, కరెంటు స్తంభాలు వీటిని ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా మౌలిక వసతులైన రైతు బజార్లు, చిన్న పిల్లల పార్కులు, stadium, mini bus stand, walking ట్రాక్లు, లైబ్రరీ, జిమ్లను నెలకొల్పుతానని, అభివృద్ధి కొరకు సదస్సు ఉద్యోగస్తులు అందరూ కలిసి సదస్సు పెట్టుకోవడం అనేది అభినందనీయం. మీరు కోరుకునేవి చాలా చిన్న విషయాలు. అన్ని వెంచర్లలో ఉద్యోగులు ఎక్కువగా ఉన్నారు. అన్ని సమస్యలు పరిష్కరించాలని ఎదులాపురాన్ని మున్సిపాలిటీగా మార్చాను అన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలలోపు మీరు కోరుకునే అన్ని సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇస్తున్నానని, ఏదులాపురం మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం నా బాధ్యత అని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉద్యోగ సంఘ JAC secretary general Eluru Srinivasarao, Maddulapalli market committee chairman Bairu Harinath Babu, Paleru నియోజకవర్గ తుంబూరు దయాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘ సభ్యులు ట్రెజరర్ మల్లయ్య, గౌరవ అధ్యక్షులు ఊడుగు వెంకటేశ్వర్లు, అసోసియేట్ అధ్యక్షులు శోభన్ నాయక్, ధారావత్ రాములు శంకర్, ప్రచార కార్యదర్శి పేరుమల్ల పల్లి శ్రీనివాసులు, కార్యదర్శులు దేవయ్య, సాయిబాబా, రాణి నాగమణి, ఉపాధ్యక్షులు వీరన్న, మద్దిపుల్లయ్య, మధుకర్ రెడ్డి, గుంటి మల్లికార్జున్, కేసీఆర్ నాయక్, వెంగళరావు, అమ్రు, ఎస్ వెంకటేశ్వర్లు, జైపాల్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అభివృద్ధి కొరకు సదస్సుని, ఏదులాపురం అభివృద్ధి కొరకు ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షనర్స్ చేత సదస్సు పెట్టాం. మేము ఊహించిన దానికంటే అధిక సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ హాజరయ్యారు. ఉదయం 10 గంటలకు వచ్చి ఇప్పుడు 4 అవుతుంది. 4 గంటల వరకు ఉద్యోగులంతా వెయిట్ చేసి మంత్రి గారి సందేశాన్ని విన్నారు. ముఖ్యంగా మంత్రి గారు ఈ రాష్ట్రంలో ఏదులాపురం మున్సిపాలిటీని నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని వారు హామీ ఇచ్చినందుకు మా కమిటీ తరపున వారికి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులకు కూడా మేము విజ్ఞప్తి చేశాం, సార్ మాకు సంబంధించినటువంటి అంశాలు రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్తు, వాటర్ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కోరాం. అట్లాగే మౌలిక సమస్యలైనటువంటి స్టేడియం, జిమ్ము, వాకింగ్ ట్రాకు, రైతు బజారు, పార్కులు, స్టేడియం, బస్టాండు, ఇకపోతే ఎడ్యుకేషన్ హబ్, అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా శిక్షణ పొందేటటువంటి ఐఏఎస్ల గ్రూప్లకు ప్రిపేర్ అయ్యే విధంగా వారికి విన్నవించడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా నేను ఉన్న ఈ 3 సంవత్సరాల కాలంలో తీర్చిన తర్వాతనే మీ ముందుకు వస్తాను. 100% మీరు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా నేను పరిష్కరిస్తాను. మీ వెన్నంటే నేను ఉంటాను. మీ సమస్యలు పరిష్కరించి ఏదులాపురం నెంబర్ 1గా తీర్చిదిద్దే బాధ్యత నాది అని చెప్పి గౌరవ మంత్రివర్యులు గారు తెలియజేయటం అనేటటువంటిది జరిగింది. మరి హాజరై ఈ విజయవంతం చేసినటువంటి ఉద్యోగులందరూ సుమారు 2000 మంది ఉద్యోగులు ఈ సదస్సుకు హాజరయ్యారు. మరి 5.5 గంటలు కూర్చోవటం అనేటటువంటిది చరిత్రలో ఏ ఉద్యోగ సంఘం కానీ పెన్షనర్స్ కూడా చాలా ఓపికతో ఆకలి అవుతున్నప్పటికీ 10ంటికి వచ్చినటువంటి వాళ్ళు సుమారు 4 గంటల వరకు వేచి ఉండటం అనేటటువంటిది ఈ చరిత్రలో ఇది నిలిచిపోతుంది. ఈ సదస్సు సమస్యల పరిష్కారానికి చుక్కానుగా నిలుస్తుంది. అభివృద్ధి కొరకే మేము ఈ సదస్సును పెట్టాం. మాకు ఏ రాజకీయ పార్టీతో కానీ ఎటువంటి రాజకీయాలకి మేము అతీతంగా రాజకీయాలకి మేము అనుగుణంగా లేము. ఎవరు పరిష్కరిస్తే వాళ్ళంటనే మా ఉద్యోగులు ఉంటారు అని చెప్పి మేము తెలియజేయటం జరిగింది. కాబట్టి మాకు సహకరించిన పత్రికా మిత్రులకి, మరి మాకు హామీ ఇచ్చినటువంటి పెద్దన్న శ్రీనివాసరెడ్డి గారికి, హాజరైన మిత్రులకు అందరికీ కూడా విజయవంతం చేసిన ముఖ్యంగా నా సోదరులు సోదరీమణులకి, రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మున్సిపాలిటీని రోల్ మోడల్గా చేస్తున్న గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము పిలవగానే కొద్ది టైంలోనే ఎక్కువ మంది హాజరయ్యే యొక్క సభని చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించిన నిర్వాహకులకి, అట్లాగే వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా మంత్రి గారు మనందరినీ తలుచుకున్నాడంటే 3 సంవత్సరాల లోపల ఈ ఏదులాపురం మున్సిపాలిటీని చాలా అభివృద్ధి దశలో కానీ రాష్ట్రంలో రోల్ మోడల్ చేస్తున్నందుకు, అట్లాగే ఈ అసోసియేషన్కి ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేస్తారనే హామీని కూడా ఇవ్వడం జరిగింది. అది మామూలు విషయం కాదు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి వేరే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ భూమి ఎక్కడ ఉందో కమిషనర్ గారిని మీరు కన్సల్ట్ కాండి అని మన అసోసియేషన్కి ఒక ల్యాండ్ మార్క్గా ఒక రూమ్ ఇస్తున్నందుకు ప్రత్యేకమైన మా మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఓపికతో ఇప్పటి వరకు ఉన్న పిల్ల పాపలతో ఉన్న రిటైర్డ్ ఉద్యోగస్తులు మరియు మహిళా సోదరి మనందరికీ కూడా పేరు పేరున అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి నిర్వాహకులు సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఒక రకంగా చెప్పాలంటే ఏ ఆశయంతో కోసం అయితే ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసామో ఆ ఆశయాల వెలుగుబాటులో మీరందరూ చేయూతనిస్తూ ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో సహకరించిన ప్రతి కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మన యొక్క ఏదులాపురం మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వారి కుటుంబాలు ఎంతో సుదూర ప్రాంతాల్లో పండుగలకు వెళ్ళినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడంలో అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి కన్వీనర్గా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో నాకు కూడా భాగస్వామ్యం కల్పించి దీన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ మన యొక్క సంఘాన్ని అభివృద్ధికి చుక్కానిగా, అభివృద్ధికి మారుపేరుగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయమైనటువంటి సంఘంగా మన ఏదులాపురం మున్సిపాలిటీ ఎంప్లాయీస్ సంఘాన్ని, వెల్ఫేర్ అసోసియేషన్ సంఘాన్ని ముందుకు నడపాలని చెప్పి, నడుపుతామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank
ఏదులాపురం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అసోసియేషన్ అసోసియేట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమాన్ని మీరందరూ గమనించున్నారు. తెలంగాణలో అనేక రకమైనటువంటి మున్సిపాలిటీలు ఉన్నప్పటికీ ఈ ఏదులాపురం మున్సిపాలిటీలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఇదే హాల్లో ఈ రెండో మీటింగ్ నిర్వహించడం జరిగింది. మేమందరం అనుకున్నట్టే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మాత్రమే ఇక్కడ మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం కూడా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వివరించినట్టే ఈ ప్రాంతం మౌలికమైన అభివృద్ధి కోసం మాత్రమే ఇక్కడ మేము సమావేశం హాజరు కావడం జరిగింది. మీరందరూ కూడా ఈ సమావేశం వచ్చినట్టు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసము, మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేక వాడల అభివృద్ధి కోసము మీరందరూ కూడా సహాయ సహకారం అందిస్తూ భవిష్యత్తులో ఇవాళ మంత్రి గారు హామీ ఇచ్చినట్టే భవిష్యత్తులో ఇది తెలంగాణలో అన్ని మున్సిపాలిటీలలో ప్రధానమైన మున్సిపాలిటీ, అభివృద్ధి చెందిన మున్సిపాలిటీగా మనందరూ చేసుకుందామని ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరు తెలియజేస్తూ అవకాశం.
నేను ఏదులాపురం మున్సిపాలిటీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘంలో అసోసియేట్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. చాలా శుభ దినం ఈరోజు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నిటికంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 45,000 ఓటర్లు ఉన్నటువంటి ఏదులాపురం మున్సిపాలిటీలో దాదాపు 15,000 మంది ఓటర్లు ఉన్నటువంటి మా ఉద్యోగ ఉపాధ్యాయుల బాధలు వినటానికి, మౌలిక సదుపాయాలు కల్పించుకోవడానికి, ఇక్కడ ఒక గుడ్ లైబ్రరీ పెట్టడానికి, ఒక హాస్పిటల్ పెట్టడానికి గౌరవ మంత్రివర్యులు వచ్చి వారు మనకి ఇచ్చినటువంటి హామీ కోసం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుందాం. ఈ సభను ఇంత సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకందరికీ కూడా శిరస్సు వంచి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే ఐక్యతని, బలాన్ని, బలగాన్ని రాబోయే కాలంలో మన ప్రతి వార్డులో కూడా అన్ని మౌలిక సదుపాయాలు కలిగించే వరకు, ప్రొటెక్టెడ్ వాటర్ కలిగించే వరకు మనమందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి మీ అందరికీ ధన్యవాదాలు.